ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ పదకొండవ అధ్యాయము రెండవ వచనము. అనుభవం గల వైణికుడు తన వీణను ఎంత ముద్దుగా చూసుకుంటాడు! పసిపిల్లవాడిని అక్కున చేర్చుకున్నట్టు దానిని నిమురుతూ మురిసిపోతూ ఉంటాడు. అతని జీవితమంతా దానితోనే ముడిపడి ఉంది. కానీ దాన్ని శృతి చేసేటప్పుడు చూడండి, దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారి గట్టిగా మీటుతాడు. అది నొప్పితో ఉన్నట్టు తెరలు తెరలుగా నాదం వస్తుంటే దీక్షగా దానిపైకి వంగి ఆ నాదాన్ని వింటాడు. దాని శబ్దం సరిగ్గా లేకపోతే ఆ తీగను లాగి బిగిస్తాడు. అది బిగువుగా తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ మళ్ళీ గోటుతో గట్టిగా మీటుతాడు. అలా ఆ ధ్వని అతనికి సంతృప్తికరంగా వినిపించి అతని మొహంలో చిరునవ్వు విరిసేదాకా ఆ వీణను అలా హింసిస్తాడు. దేవుడు నీ జీవితంలో కూడా ఇలానే చేస్తున్నాడేమో గమనించు. ఈ వైణికుడు తన వీణను ప్రేమించినంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో అన్ని అపశృతులే. నీ హృదయతంతుల్ని ఏదో ఒక శ్రమతో కఠినంగా సాగదీస్తాడు. నీ వైపుకి శ్రద్ధగా వంగి ఆలకిస్తూ నిన్ను గోరుతో మీటుతాడు. నువ్వు బాధలో కోపంగా కరుకుగా గొణుగుకుంటే నీ గురించి ఆయన హృదయం గాయపడుతుంది. అయినప్పటికీ నాది కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించుగాక అనే స్వరం వినిపించేదాకా ఈ శృతి చెయ్యడం చాలించడు. ఆ స్వరమే ఆయన చెవులకు దేవదూతల గానం కంటే మధురమైనది. నీ హృదయం బుద్ధి తెచ్చుకుని ఆయన వ్యక్తిత్వంలోని పరిశుద్ధమైన లయను, రాగాన్ని సమ్మిళితం చేసుకునేదాకా మీటుతూనే ఉంటాడు. వేయి తీగెల వీణ పలికే రాగాలు, ప్రేమ స్వరాల్లో మారుమ్రోగే సరాగాలు, ఆ మధురిమని చెరిచే అపశృతులు, తెగిన తీగెల విషాద గతులు. ప్రేమ తరంగాలున్నాయి అశ్రునయనాల్లో, కిరీటముంది సిలువ మోసిన చేతుల్లో. శ్రమించని వాడు విజేత కాలేడు, కష్టపడనివాడు విశ్రాంతి పొందలేడు. దౌర్భాగ్యపు కన్నీళ్లు, ఆనంద బాష్పాలు కావాలంటే రెండూ కోరుకో, లేకుంటే ఏ ఒక్కటి దక్కదు. ఒక్కటే కావాలంటే తట్టుకోలేదు హృదయం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.